ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే తన ప్రచార అస్త్రాలని ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద ఆశీస్సులతో భారీ మెజారిటీతో సర్పంచ్గా ఎన్నిక కావడం ఖాయమంటున్నారు వేంసూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి ఫక్రుద్దీన్. పదవులతో పని లేకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వేంసూరు గ్రామాన్ని ఎంతగానో అభివృద్ధి చేశానని, నలభైకి పైగా ఇందిరమ్మ ఇండ్లను తీసుకువచ్చానని, అర్హులకు రేషన్ కార్డులు, సీఎం రిలీఫ్ ఫండ్లు, ఇతర సంక్షేమ పథకాలు రావటంలో కృషి చేసినట్లు తెలిపారు. కరోనా వంటి విపత్కర సమయంలో పేద ప్రజలకు తన వంతు సహాయం అందించినట్లు గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ మద్దతుతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలపాలని, బ్యాట్ గుర్తుకి ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
వేంసూర్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థిగా నేను బరిలో దిగాల్సి వచ్చింది. మా నా గుర్తు బ్యాటు. నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చాక ఈ వేంసూర్ మండలంలో టాప్ వర్కులు నేనే తీసుకొచ్చాను. యాభై రోజుల్లో యాభై లక్షలు తీసుకొచ్చాను. మొత్తం రెండు కోట్ల వర్కులు తీసుకొచ్చాను. మళ్ళీ కోటిన్నర ఒక మరి రెడీగా ప్రొసీడింగ్ ఆర్డర్ రెడీగా ఉన్నాయి. కోటి కోటిన్నర వరకు దానికి తెలుసు నేను ఏం చేశాను అనేది. ప్రజల్లో అందుబాటులో ఉండే వ్యక్తిని నేను. ఈరోజు నన్ను ప్రజలు వాళ్ళు చూపించే ప్రేమ నాకు మా వేంసూర్ ప్రజలకి కృతజ్ఞతగా ఉంటున్నాను. వాళ్ళు ఇంకా నేను వేంసూర్ గ్రామానికి ఎమ్మెల్యే గారి అండదండలతో నేను వేంసూర్ గ్రామ అభివృద్ధి బాటలో నడపాలని చూస్తున్నాను. ముందు ఉండి ఎమ్మెల్యే గారు కూడా నా వెనక ఉండి బలంగా ఉన్నారు. నేను ఎమ్మెల్యే గారికి దగ్గరమైన మనిషిని కాబట్టి వేంసూర్ గ్రామానికి అభివృద్ధి పథంలో నడిపిస్తానని కోరుకుంటూ, నన్ను గెలిపిస్తే వేంసూర్ గ్రామ పంచాయతీని ఆదర్శంగా గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని, అది ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో నేను నా గుర్తు బ్యాటు గుర్తు, మీరు అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించగలుగుతారని కోరుకుంటూ ఉంటున్నాను.